కంప్లీట్గా రీడింగ్ స్కిల్స్ మీద ఇచ్చారు. అది చదివితే నాకేమర్థమైందంటే, దాన్ని మనకి ఎందుకు సంవత్సరం పాటు ఒక మూడు వందల పేజీల టెక్స్ట్ బుక్ చదువుతున్నామంటే కారణం, ఆ మూడు వందల పేజీల టెక్స్ట్ బుక్ కూడా అర్థం కాక స్ట్రగుల్ పడుతున్నాం. అందులో కూడా మళ్ళీ ఇంపార్టెంట్ అని అడుగుతున్నాం. రిపీటెడ్గా చదివి అర్థం కాక గుర్తుండక బాధపడుతున్నాం. అందులో చెప్పింది ఏంటంటే, ఎలా చదవాలి, ఎలా చదివితే అర్థమవుతుంది, వేగంగా ఎలా చదవాలి అంటే, చదివేటప్పుడు ఇంతకుముందు చెప్పాను, శబ్దాన్ని, అర్థాన్ని, దృశ్యాన్ని మూడు కలపాలి. ఏంటవి? ఒకటి శబ్దం, రెండు ఆ శబ్దానికి ఒక అర్థం ఉంటుంది కదా, అర్థము, ఆ తర్వాత మూడవది పిక్చర్, దృశ్యము. ఈ మూడు కలిపితే బ్రెయిన్లో చక్కగా రిజిస్టర్ అవుతాయి. తర్వాత ఒక విద్యావేత్త ఏం చెప్పాడంటే, చదవటం అంటే ఆలోచించటం అని చెప్పాడు. చదవటం అంటే ఆలోచించటం. ఒకసారి టీచర్ చెప్పిన లెసన్ మీరు ఆలోచించండి, దాని గురించి మరలా మరలా ఆలోచించండి. ఆయన పరమహంస యోగానంద చెప్తారు, ఒక గంట చదివితే రెండు గంటలు నోట్స్ రాయాలి, మూడు గంటల సేపు ఆలోచించాలి, ఆ రోజంతా అదే ధ్యాసలో ఉండాలని చెప్తారు. అంటే మనం ఏం చదువుతామో దాని మీదనే ఫోకస్ ఉండాలి, దాని మీద ధ్యాస ఉండాలి, దాని మీదనే దృష్టి ఉండాలి. అప్పుడు మర్చిపోవడం కష్టం, నిజానికి గుర్తుపెట్టుకోవడం కాదు కష్టంలో. కొంచెం ఫోకస్ పెట్టండి, అనవసరమైన విషయాలు దూరంగా నెట్టండి, చదువు మీద ఫోకస్ పెట్టండి. ఇంటి దగ్గర లెర్నింగ్ అట్మాస్ఫియర్, తల్లి తల్లిదండ్రుల సహకారంతో లెర్నింగ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి. రోజు ఒక గంట సేపు ఇంటి దగ్గర ఉన్నప్పుడు చదవండి. ఫోకస్ మొత్తం టెన్త్ అనేది మన జీవితంలో టర్నింగ్ పాయింట్ కాబట్టి.